శ్రీరామ లేరా ఓ రామా, ఇలలో పెను చీకటి మా పగరా, సీతారామ చూపై నీ మహిమా, మదిలో అసురాలిని మా పగరా, మదమత్సర క్రోధములే మా నుంచి తొలగించి, సుగుణాలను కలిగించి, హృదయాలను వెలిగించి, మా జన్మము ధన్యము చేయుమురా. శ్రీరామ లేరా ఓ రామా, ఇలలో పెను చీకటి మా పగరా. ఇండి మొన్న మన ఫ్యామిలీ మెంబర్ అయిన పద్మావతి గారి హస్బెండ్కి యాక్సిడెంట్ అయితే ఇద్దరు పిల్లలు సేవ్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశారండి. మీ ఇద్దరికి గాడ్ బ్లెస్ you అమ్మ.
అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరం కూడా సాహసం సినిమా చూసే ఉంటాం కదండి. వాళ్ళలో వాడు అంటాడు, నాదైతే రూపాయి వదలను, నాది కానిది ఏది కూడా నాకు అక్కర్లేదు అని. అండ్ రావాల్సింది రావాల్సిన టైంకి రాకమానదన్నది కూడా అందులో ఉంటుందండి. ఎప్పుడో వాళ్ళ తాత బ్రిటిషర్స్ టైంలోని వజ్రాల వ్యాపారం చేసుకొని దాన్ని ఎక్కడో దాస్తే, ఆ తర్వాత జనరేషన్ వాళ్ళు ఎంత పేదరికం చూసినా మళ్ళీ ఆ అబ్బాయి వచ్చేసరికి కొంచెం కష్టపడి దాని గురించి ప్రయత్నించి ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని అండ్ మధ్యలో ఎన్నో అవమానాలు పడతాడు లైఫ్లో. కానీ కరెక్ట్ టైంకి కరెక్ట్ విధానంగా కొంచెం శ్రమతో అంటే పడ్డాడండి. కానీ కర్మ సిద్ధాంతాన్ని ఆ సినిమాలో బాగా చూపించారు. కాకపోతే కొంచెం కమర్షియల్గా చూపించారు. నాకైతే ఆ మూవీ చాలా బాగా నచ్చిందండి. అందరితో మంచిగా ఉంటాను, అందరికీ మేలే చేస్తాను, అయినా సరే నాకెందుకు ప్రతి ఒక్కరు కూడా మోసం చేస్తారు, నేను ఎంతో నమ్ముతాను, ఎంతో మంచిగా ఫ్రెండ్షిప్ చేస్తాను, కానీ నన్ను ఖాతరు చేయరు. ఫ్యామిలీలో అందరికీ అన్ని విధాలుగా హెల్ప్ చేస్తాను, కానీ నా దగ్గరికి వచ్చేసరికి ఎవరూ చేయరు. ఎవరికైనా సహాయం అనగానే నేను ముందు డబ్బులు ఇస్తాను, కానీ నా టైంకి నాకు ఎవరూ కూడా ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు. అండ్ నా పిల్లలు ఎందుకు ఇలా ఉన్నారు, ఫ్యామిలీలో బర్డెన్స్ ఎందుకు ఇలా ఉన్నాయి, అన్నీ ఉంటాయి కదండి. సో ఇవన్నీ ఏంటంటే నిజమే, ఇప్పుడు మీరు ఎంత మంచిగా ఉన్నా కూడా మేబీ పూర్వజన్మలో అనుకొని కొంచెం స్థిమిత పడితే, అది నిజమో అబద్ధమో పక్కన పెట్టండి, కాకపోతే హిందూ ధర్మం ప్రకారం అయితే పూర్వజన్మలు ఇవన్నీ కూడా మనం నమ్మొచ్చండి. అలా అనుకొని కొంచెం మన మనస్సుని శాంతింపు చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఉండొచ్చు. లేదంటే ఈ జన్మలో కూడా మనం ఎప్పుడూ వలన, ఏ కారణం వలన, ఎక్కడైతే, ఏ ప్రదేశంలో అయితే, ఎందుచేతనైతే, ఏ వ్యక్తినైతే మనం మంచి కానీ చెడు కానీ తప్పు కానీ ఒప్పు కానీ పాపం కానీ పుణ్యం కానీ ఇవన్నీ చేసామనుకోండి, మళ్ళీ అదే వ్యక్తి వల్ల అదే ప్రదేశంలో ఆ టైంలో మన అకౌంట్లో దాని తాలూకా ఇంపాక్ట్ అయితే పడిపోతుందండి.
కూడా ఏడుస్తూనే ఉంటాము.
అది ఆ టైంలో కాకపోవచ్చు, ఇమీడియట్గా మనకి దాని తాలూకా రిజల్ట్ తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దాన్ని అనుభవించి తీరుతామండి. ఎలా అంటారా? మీరు అందరికీ మంచి చేస్తారు. మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరి మనసును అర్థం చేసుకొని వాళ్ళకు అనుగుణంగా చక్కగా హ్యాపీగా నడవాలనుకుంటారు. అన్ని పనులు సవ్యంగా జరిగిపోయి అన్నీ వాళ్ళకు అనుగుణంగా జరిగినంతసేపు పర్వాలేదండి. ఏ మాత్రం ఒక్కరోజు ఒక పూట మీరు కొంచెం రెస్ట్ తీసుకున్నా లేకపోతే నో అని చెప్తే వెంటనే వాళ్ళ తాలూకు మొహాలు చూడండి, చాలా బాగుంటుంది. లో కూడా మన ప్రమేయం కూడా ఉంది, వాళ్ళకి పనులు చెప్పకపోవడమో లేకపోతే అప్పటి వరకు అన్నీ మన నెత్తి మీద వేసేసుకోవడమో. అంటే మంచిగా ఉన్నంతసేపు దేవత అంటారు, కొంచెం తప్పు చెప్పినా వాళ్ళ తాలూకా లోటుపాట్లను ఏమైనా మనకి హర్టింగ్గా ఉంటే, వాళ్ళు చేస్తున్న ప్రవర్తన మనకి ఏమైనా హర్టింగ్గా ఉంటే చెప్పామనుకోండి, మనల్ని ఒక కొరువు దెయ్యాల్లా చూస్తారు. అండ్ అంతవరకు ఫ్యామిలీలో చాలా ఇంపార్టెంట్ వ్యక్తిగా ఉన్న మనల్ని ఒక్కసారి అధపాతాళానికి తొక్కేస్తారండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకంటూ రాసిపెట్టి ఉన్న సుఖమైన, దుఃఖమైన, కష్టమైన, నష్టమైన, సంతోషమైన, ఆనందమైన ప్రతీదీ కూడా మనకి నిజంగా రాసిపెట్టి ఉంటే ఒక వస్తువైనా ఒక మనిషి అయినా ఖచ్చితంగా ఎన్ని దిక్కులు తిరిగినా ఎక్కడికి వెళ్ళినా, అంతెందుకండి, మా మామయ్య గారి చెల్లి మా ఊర్లో గ్రామదేవత పండగకని మా ఇంటికి వచ్చారండి. యాక్చువల్గా గ్రామదేవత పండగకి అందరం వెళ్ళిపోవాలి, కానీ ఆవిడ 2 రోజుల ముందు మన ఇంటికి వచ్చారనమాట, ఇక్కడ నుండి మాతో కలిసి వెళ్ళడానికి. రేపు గ్రామదేవత పండుగ, ఇవాళ సాయంత్రం మేము బయలుదేరుతామనగా ఆవిడ ఆ తెల్లవారుజామున బాత్రూమ్కి వెళ్ళొచ్చింది. జస్ట్ అసలు ఇలా అన్నదండి, స్కిడ్ అయిందంతే. సౌండు రాలేదు, ఏమీ రాలేదు, పడినట్లే అనిపించలేదు, అసలు ఏమీ లేదు. కూర్చుంది. ఆ తర్వాత ఇంకేముందండి, హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇక్కడ మోకాలు చిప్ప దగ్గర కొద్దిగా పగిలింది అని చెప్పారు. అయితే ఆవిడని అడిగాను, దొడ్డ అక్కడికని వస్తానన్నావు, అనవసరంగా ఇక్కడికి వచ్చావేమో అంటే, లేదే మా ఊర్లోనే ఉందును, గ్రామదేవత పండగ అయితే ఆ పండుగ రోజే బయలుదేరుదును, నీకోసమని ముందు వచ్చాను, ఇక్కడ పడిపోయాను కాబట్టి ఈ మాత్రం సదుపాయం అయినా ఉంది. అంటే మనకి వెస్ట్రన్ కమోడ్ ఉంది, నార్మల్ది ఉందన్నమాట. అండ్ అదే ఊళ్ళో అనుకో ఈ పండగ సందర్భంలో నన్ను ఎవరు పట్టించుకోవడము అవ్వదు, సో నీ దగ్గర కాబట్టి భగవంతుడు ఇక్కడికి వచ్చి నన్ను పడిపోవాలని రాసి పెట్టాడు, ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గరే నీ దెబ్బ తగులుతుంది, ఇక్కడ కాబట్టి ఇంత చిన్నదానితో అయిపోయిందని చెప్పేసి అలానే ఆవిడకి 15 రోజుల్లోనే తగ్గిపోయింది అనుకోండి. ఆవిడ తీసుకున్న విధానం నాకు చాలా బాగా నచ్చిందండి. యాక్చువల్గా ఇంకోలా కూడా చెప్పొచ్చు, పండక్కని వెళ్ళవే అనవసరంగా దీని ఇంటికి వచ్చాను, ఎక్కడ పడి మోకాలు చెప్పు పగలగొట్టుకున్నానంటే పెద్దది కాదండి, ఏదైనా సరే చెప్పొచ్చు కదా. నచ్చితే ఒకలా చెప్తారు, నచ్చకపోతే ఇంకోలా చెప్తారు. దురదృష్టం ఏంటంటే ఆవిడ ఇప్పుడు లేరులేండి. నేను చాలా బాధపడ్డానండి కొన్ని విషయాల్లో. మా మామయ్య గారు చనిపోయినప్పుడు అనగా, మా మామయ్య గారు వాళ్ళ సిస్టర్ చనిపోయినప్పుడు అనగా చాలా కష్టం అనిపించిందండి. ఎందుకంటే మనల్ని బాగా అభిమానించే మనుషులు అన్నమాట. నేను ఇప్పటికీ వాళ్ళని మిస్ అవుతానండి. వ్యర్థ ఇవన్నీ ఎందుకులేండి. కాకపోతే ఏం జరిగినా మన మంచికి అని తీసుకోగలిగిన రోజు మనం చాలా సంతోషంగా ఉంటామండి. మనకి న్యూటన్ థర్డ్ లా ఉంటుంది కదండి, ప్రతి చర్యకి ఈక్వల్గా ఉండే ఒక ప్రతిచర్య అయితే పుడతాదనేసి అందరికీ తెలుసు, చిన్నప్పుడు చదువుకున్నాము. సో మనం మంచి చేస్తే మంచి రివర్స్లో వస్తుంది, చెడు చేస్తే అంతే స్పీడ్గా రివర్స్లో వస్తుంది, అండ్ పుణ్యం చేసినా అంతే స్పీడ్గా రివర్స్లో వస్తుంది. దీనికి మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే మహాభారత యుద్ధం అండి, అందరూ చూసుంటారు కదా. సో గద వేస్తే వెళ్ళి పడిపోతుంది, లేదా కత్తి అయితే అవతల వారికి గుచ్చేస్తుంది, ఒక శూలం విసిరితే అది వేరే విషయం. కానీ ఎప్పుడైనా సరే ఎవరైనా సరే శక్తిని ప్రయోగిస్తే అది అవతల వారికి తగలలేదు అనుకోండి, అది అంతే స్పీడ్గా మీ వైపు వచ్చేస్తుందండి. ఇది చాలా వరకు చూసే ఉంటారు. అందుకనే మనకి ఇప్పుడు కూడా చెప్తారండి, దేవి ఉపాసకులు కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, ఇళ్లల్లో చేసే సాధారణమైన పూజల వరకు ఏ విగ్రహమైనా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. కానీ కొన్ని శక్తివంతమైన మంత్రాలు లేకపోతే కదా, నాకు సడన్గా పేరు గుర్తు రావట్లేదు, అలాంటివైతే మాత్రం ఇంట్లో చేయకూడదండి. ఎందుకంటే అవి ఒకవేళ అవతల వారి గురించి చేసే చెడు మంత్రాలు అనుకోండి, ఖచ్చితంగా అవి వాళ్ళ మీద వెళ్ళకపోగా మన మీదకి రిటర్న్లో వస్తాయండి. అందుకే అమ్మవారిని ఎప్పుడైనా సరే ఏ రూపమైనా సరే ప్రశాంతమైన పూజలకే అనుమతించాలి తప్పించి పిచ్చి పిచ్చి వాటికైతే మన ఇళ్లలో అస్సలు చేయకూడదండి. అండ్ మనకు రావాల్సింది ఏ టైంకైనా ఏ విధంగా అయినా మన ఇంటికి మనల్ని వెతుక్కుంటూ వస్తుంది అనే దాని గురించి అయితే, అంటే పంచతంత్రంలో ఉంటుంది, మహాభారతంలో ఉంటాయి, రామాయణంలో ఉంటాయి. ఇప్పటికే కష్టాలు తప్పలేదు. ఏ భగవంతుడు హ్యాపీగా ఏమంటారు, పాలసముద్రంలో ఉన్న విష్ణుమూర్తి పాలసముద్రంలోనే ఉంటారు, కైలాసంలో ఉన్న శివుడు కైలాసంలోనే ఉంటారు. ఇలా ఏం కాదు కదండి, వాళ్ళు కూడా కష్టాలు పడి అక్కడి నుండి కిందకు వచ్చారు, రకరకాల వేషాలు వేశారు, ఒకరైతే మింగారు, ఇంకొకరు నీలాపనిందలు పడ్డారు, అండ్ భార్యా వియోగం జరిగింది, రకరకాల వేషాలు వేయాల్సి వచ్చింది, రాక్షసుల్ని చంపాల్సి వచ్చింది, అండ్ మేనమామతోనే ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అవునా కాదా అండి? అండ్ దేవుడు తాలూకా మనుషులైనా సరే వాళ్ళు కూడా చాలా చాలా కష్టాలు పడ్డారు. ఏంటి భగవంతుడికే తప్పలేదండి కష్టాలు, మనమెంత చెప్పండి. అయితే దేవుళ్ళకు కూడా కర్మఫలం అంటూ ఉంటుందనేసి నేను ఒక బుక్లో చదివానండి. అంటే ఇది మనం తెలుసుకోవడం కోసమే, వాళ్ళకి అది ఎలా జరిగింది అదంతా పక్కన పెట్టండి. దీనిలో అండి మనకు తెలిసిన పాయింట్స్ని మనము మన లైఫ్లో కన్వయించుకున్నాం అనుకోండి, కొంచెం హ్యాపీగా ఉంటాం అనమాట. రోజు టాపిక్ మీకు చెప్పగలుగుతున్నానో లేదో, బ్రెయిన్లో అయితే చాలా ఉన్నాయండి. కాకపోతే కొంతవరకు నేను 6 నెలలు లంకలో ఉండి కనీసం ఒక్కసారి కూడా రావణాసురుడి వైపు కన్నెత్తి చూడకుండా హనుమంతుడు వచ్చి రామభక్తుణ్ణి అని చెప్పి తీసుకువెళ్తానని చెప్పినా కూడా వెళ్ళకుండా తన భర్తే వచ్చి తనను తీసుకువెళ్ళాలి అని చెప్పేసి ఎంతో ఎదురు చూసిన సీతాదేవిని రాముడు ఏమంటాడండి? నీకు ఎలా నచ్చితే అలా చెయ్యు అంటారు. అగ్నిప్రవేశం చేయమని లేదండి, నీకు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్ళు, ఎలా నచ్చితే అలా చెయ్యు అంటే ఆవిడ అగ్నిప్రవేశం చేశారు. ఈ మాట అన్నందుకే యుగంలో కాకుండా కృష్ణావతారంలో నీలాపనిందలు పడ్డారంటండి. శమంతకమణి విషయం వినాయక చవితికి చదువుతాం కదండి. అండ్ సీతాదేవి ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు, ఎంత బాధపడ్డారు అంటే ఆవిడ లక్ష్మణుణ్ణి భర్త మీద ప్రేమతో, మారీచుడు వచ్చినప్పుడు అంటారు కదండి హా లక్ష్మణ హా సీత అని. సో భర్తకి ఎక్కడ ప్రాణాపాయం జరిగిందో అని భర్త మీద ప్రేమతో లక్ష్మణుణ్ణి వెళ్ళమంటే అన్నగారి ధైర్యము సాహసము తెలిసిన లక్ష్మణుడు వచ్చేస్తారులే అమ్మ అంటే వెంటనే ఒక మాట విసురుతారండి. ఆ పాపం ఆవిడికి ఇక్కడ చూపించింది. అండ్ మరి లక్ష్మణుడికి ఎందుకు అంత మాట? మరి లక్ష్మణుడు కూడా బాధపడ్డాడు కదండి ఒక మాట అంటే. సో ఆయన ఎందుకు అలాగా ఫేస్ చేయాల్సి వచ్చిందంటే అడవుల్లోకి వచ్చేసారని అన్నా వదుల్ని వెతుక్కుంటూ భరతుడు సైన్యంతో వచ్చేసరికి లక్ష్మణుడు అపార్థం చేసుకుంటాడండి. అన్నయ్యని తీసుకువెళ్ళిపోదామనే దృష్టిలో భరతుడు వస్తే ఈయన అపార్థం చేసుకుని ఒక మాట విసురుతారండి. ఏమన్నారు ఏంటి ఇవన్నీ మీరు చదివినా ఎక్కడైనా చూసినా తెలుస్తాయి. సో మన వీడియోలో అయితే ఇవన్నీ కాదు, కానీ ఆ మాటకే అతనికి ఆ పాపం పట్టిందండి. భగవంతులనే ఏదైనా సరే అపార్థం చేసుకున్నా, ఊరకనే అన్నా, అనుమానం వ్యక్తం చేసినా కూడా పాపం వదలలేదు. మనం ఎంతండి. ఇంకా ఈ డివోషనల్ ప్రోగ్రామ్ మనకు వద్దు, కానీ మనం ఏం చేయాలి అంటే మన బాధ్యతలను మనం సక్రమంగా నిర్వర్తించాలి. ఊరకనే చూసిన వాళ్ళ మీదో లేకపోతే ఏ చెట్టు కింద ఎవరో ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, వాళ్ళ క్లాస్మేట్స్ కావచ్చు, లేదా వేరే ఊరు నుండి ఎవరి కోసం వచ్చిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే అన్నా చెల్లి అయి ఉండొచ్చు, ఏదో అవసరం వచ్చి ఉంటారు. మనం వెంటనే వాళ్ళని జడ్జి చేసేయకూడదు. అండ్ భర్త గురించి ఎవరైనా సరే ఏదైనా చెప్పారనుకోండి అనుమానించకూడదు. అండ్ మన భర్త ఎవరినైనా బండి మీద గబుక్కుని తీసుకెళ్తున్నారని ఎవరైనా వచ్చి చెప్పారనుకోండి, మీకు వెంటనే దాని గురించి మనసులో ఒక పెద్ద పిక్చర్ వేసేసుకొని దాన్ని భూతద్దంలో చూసేసి అనుమానించేసి కొంపలు దద్దరిల్లిపోయేలాగైతే గొడవ పెట్టుకోకూడదు. ఏదైనా సరే ముందు మన కళ్ళతో చూసింది, మన చెవులతో విన్నది ఒకటికి 10 సార్లు ఆలోచించి అందులో నిజం ఎంతుంది, అబద్ధం ఎంతుంది, ఎంతవరకు నమ్మొచ్చు, ఇవన్నీ అనుకొని అప్పుడు అవతల వారిని ప్రశ్నించాలండి. అంతేగాని ఊరకనే చెప్పుడు మాటలు వినేసో ఎవరో ఏదో అన్నారనో, లేకపోతే ఎప్పుడో పెళ్ళికి ముందు ఉంటాయి కదండి కొంత ఎవరో ఏదో అన్నారు, దాన్ని దీనికి తీసుకొని వచ్చి లింక్ పెట్టడం, ఇది మనకైనా వాళ్ళకైనా సేమ్ అండి. మనశ్శాంతిని కోల్పోతాము. ఈ రోజుల్లో అయితే కోట్ల ఆస్తి ఉన్న కూడా చిరాకులు, నిందలు, అనుమానాలు, మనస్పర్ధలు, చెప్పుడు మాటలు, చెత్త చెదారు ఇవన్నీ కూడా పెట్టుకున్నారనుకోండి, మీకు ఇవన్నీ కూడా ఉన్నా కూడా మీ ఆరోగ్యాన్ని కానీ మిమ్మల్ని కానీ ఇవేవి కాపాడలేవండి. దేవుడి విగ్రహాలను చూడండి, ఎప్పుడూ కూడా చిరునవ్వుతోనే ఉంటాయండి. సీరియస్గా ఉండేవి ఇంకోటి అయితే అసలు ఎక్కడా కనిపించవు. కాకపోతే మనం కొంచెం ఎక్కువ మేకప్లు చేసేస్తే ఆ ఫేస్లు కనిపించవండి మనకు, అంటే నా విగ్రహాలు కాబట్టి. కానీ ఎప్పుడూ చూడండి ఎలాంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళు ఏం కష్టాలు లేకుండా లేరండి, కానీ ఆనందంగా ఉన్నారు. సో మన దేవుడి విగ్రహాలను చూడండి, దైవారాధన ఎక్కువ చేయండి, భగవంతుణ్ణి నమ్మండి. మీకు మంచి జరిగితే దేవుడి మీదే భారం వేయండి, చెడు జరిగినా కూడా దేవుడి మీదే భారం వేయండి. అండ్ ఏది జరిగినప్పటికీ కూడా మీ మనశ్శాంతి కోల్పోకుండా ఉండటం కోసం మీకు మీరు మంచి అలవాట్లు చేసుకోండి. అలా చేయాలంటే ఈ బాడీని నీట్గా చూసుకోవాలండి. అంటే సరిపోయినంత నీళ్ళు తాగాలి, మంచి ఫుడ్ తినాలి, నేచర్లో సహజంగా దొరికేవి ఎక్కువ తినాలి, అండ్ ఉప్పు కారం మసాలా తగ్గించాలి, దైవ ప్రార్థన చేయాలి, మన ఫ్యామిలీని మరింత బాధ్యతగా చూసుకోవాలి. ఎవరు ఏం చెప్పినా నమ్మకూడదు. మన కళ్ళతో మనం చెవులతో వినేదాన్ని కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. అండ్ మన భర్త తాలూకు వాళ్ళైనా మన తాలూకు వాళ్ళైనా ఏమైనా డిస్ప్యూట్స్ వచ్చాయి అనుకోండి, ఒకసారి చెప్పు చూడండి, 2 సార్లు చెప్పు చూడండి. ఈ టైంలో మీ వాయిస్ని దగ్గర పెట్టుకోండి. పెద్ద గొంతులతోనో కీచులాడుకుంటూనో చెప్తే మీరు రిలేషన్ స్పాయిల్ అయిపోతుంది. ఇంకా అవతల వారు మీ మాట వినలేదనుకోండి, మీకు మీరే అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే ఈరోజు కాకపోతే రేపైనా వాళ్ళు తెలుసుకుంటారు. అండ్ మహాముదిరిపోతే అప్పుడు భగవంతుడే ఒక సొల్యూషన్ ఇస్తాడండి. ఏంటి ఈ మధ్యన ఒక మూవీ చూశాను, చాలా బాగుందండి. ఎప్పుడూ కూడా ఎవరి గురించి కూడా మనం గబుక్కున మనం ఆ రోజు ఆ స్పాట్లో చూసిందే కరెక్ట్ అనేసి డెసిషన్ తీసేసుకొని వాళ్ళ గురించి ఒక ఇంప్రెషన్ అయితే అస్సలు క్రియేట్ చేసుకోకూడదు. ఇది మూవీ అయితే గుర్తులేదండి. నిజంగా ఇలాంటి సినిమాలు తీసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. అంటే ఇద్దరు మూగవాళ్ళు అనమాట, భార్యాభర్త ఇద్దరును. వాళ్ళ రొటీన్ ఏంటో తెలుసా అండి? ఇద్దరికి మాటలు రావు కాబట్టి తెల్లవారు ఇట్లా సైగ చేసుకొని లేపుకుంటారు. అండ్ లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసేస్తారు, పిల్లల్ని బ్రహ్మాండంగా పెంచుతారు, పిల్లలకు కావాల్సినవన్నీ సమకూరుస్తారు, క్యారేజీలు కడతారు. ఈవిడ టైలరింగ్కి ఒక దగ్గర వర్క్ చేస్తుంది అనమాట, అక్కడికి వెళ్ళిపోతుంది. అతడు ఒక స్కూల్లో అటెండర్ అనమాట, ఎవరికైనా నీళ్ళు ఇవ్వడము, టీలు తేవడము, ఫైల్ పెట్టడం ఇలాంటివి. సో అందరూ ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు సాయంత్రం అయ్యాక మళ్ళీ ఇంటికి వచ్చే ముందు భార్యాభర్త ఇద్దరూ కూడా రైతు బజార్కి వెళ్ళి సామాన్లు తెచ్చుకోవడము, అండ్ సెలవులు వస్తే పిల్లలతో కలిసి స్టేడియంకో గ్రౌండ్కో వాళ్ళు ఎక్కడ ఆడితే అక్కడికి వెళ్ళడము. అలానే ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పూట ఆవిడ తింటుందా లేదా అని చెప్పేసి వీడియో కాల్ చేసుకుంటారండి. వీడియో కాల్ ద్వారా వాళ్ళు సైగలు చేసుకుని మాట్లాడుకుంటారు. ఎంత బాగుంటుందోనండి మూవీ నిజంగాను. సో ఒకరోజు ఇంత హ్యాపీగా ఉంటున్న ఈ ఫ్యామిలీలో వాళ్ళ పాపకు ఒంట్లో బాగోదండి. ఆ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేపిస్తారు. సో 3 రోజులు కంటిన్యూస్గా ఈయన హాస్పిటల్లో ఉండాల్సిన సిచ్యువేషన్ వచ్చేస్తుంది. అండ్ పాపని డిశ్చార్జ్ చేసేస్తారు. ఆ తర్వాత భార్యని పాపని అతని ఇంటికి పంపించేసి ఒక లోకల్ ట్రైన్లో అతను తిరిగి ఇంటికి రావాలన్నమాట. ప్రతిరోజు అదే ట్రైన్లో అతను వస్తాడు. సో ఆ రోజైతే ఇవన్నీ చేశాక హాస్పిటల్లో బిల్ పే చేసేసి కొంచెం వెనక అనమాట, వేరే పని ఉంటే చూసుకొని వస్తానని చెప్పి వస్తూ ట్రైన్లో పడుకుండిపోతాడండి. లోకల్ ట్రైన్లో ఒక ఆయన ఆయన పడుకునే విధానాన్ని చూసి ఒక షార్ట్ తీసేసి ఫేస్బుక్లోను ట్విట్టర్లోను అప్లోడ్ చేసేస్తాడనమాట. ఇంక అక్కడి నుంచి ఆయన ఒక తాగుబోతు, అంటే ఆల్రెడీ 3 డేస్ నుంచి నిద్రలేదు కదండి, పరమ తాగుబోతుగా అతన్ని పిక్చరైజ్ చేసేసరికి దాన్ని ప్రెస్టీజ్ ఇష్యూగా తీసేసుకొని పిల్లాడు స్కూల్లో ఇన్సల్ట్ పొంది వాడు వాళ్ళ నాన్న మీద చిరాకు పడతాడు. అండ్ స్కూల్లో నుండి ఇతన్ని జాబ్లోంచి తీసేస్తారు. ఇంకా చాలా అయిపోతుందండి, వాళ్ళు ఒకలాంటి దీంట్లోకి వెళ్ళిపోతారు. కానీ ఎవరైతే ఈ ఫోటో తీస్తారో అతనికి ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఈయనే అతనికి హెల్ప్ చేస్తాడనమాట. చాలా బాగుంటుందండి మూవీ నిజంగాను. అంటే పెదవి దాటితే పృథివీ దాటుతుందనేసి ఏది కూడా గాబరా పడి మనం ఏది చేయకూడదండి. ఈ రోజుల్లో పెదవక్కర్లేదండి బాబు, జస్ట్ ఒక ఫోన్లో ఒక క్లిక్ చేసేస్తే చాలన్నమాట, మొత్తం అంతా కూడా చెత్త వెళ్ళిపోతుంది. సో ఎవరి గురించి అయినా ఏదైనా చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఏంటి ఈరోజు వాళ్ళకయింది, అదే విషయం మన ఫ్యామిలీలోనో ఎవరికైనా వచ్చిందనుకోండి ఎంత బాధ అండి. సంతోషం వస్తే మీరు ఎవరితోనూ పోల్చుకోకండి, కానీ ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి వాళ్ళు ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించండి. అప్పుడు మనం ఎవరి గురించి కూడా అసలు అలాంటి థాటే ఉండదు. అండ్ ఇందులో ఎవరికో హర్ట్ చేసేయాలని ఇంకోటి ఏం కాదండి, మనం చాలా మంచి వాళ్ళమే. కానీ ఈ మధ్యన ఇట్లా ఫోన్లో ప్రతిదీ కూడా మంచి విషయాల్ని షేర్ చేస్తే చాలా మంచిదే, కానీ ఇలాంటి విషయాల్ని జడ్జి చేసేస్తూ మీరు పెట్టేస్తే చాలా ఇబ్బంది పడిపోతారండి. ఎప్పుడూ కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలి, మనసులో కూడా చెడు ఆలోచనలు ఉండకూడదు, ఆరోగ్యం బాగుండాలి, మంచి ఆలోచనలు రావాలి. ఇవన్నీ కూడా మనం ఉండాలంటే మనం తీసుకునే ఫుడ్డు, మన ఆలోచనలు, మన డైలీ రొటీన్ ఏమవుతుంది, ఇది కంపల్సరీ మీరు అబ్జర్వ్ చేసుకోవాలండి. కొంచెం తెల్లవారుజామునే లేవండి, మంచినీళ్ళు తాగండి, కొద్దిగా అరగంట ఎక్సర్సైజో వాకింగో ఏదో ఒకటి చేయండి. అప్పుడు వీలు కాకపోతే తర్వాత అయినా చేయండి. ఎండలో ఒక్క అరగంట ఉండండి. ఇంటి పనులన్నీ కూడా ఒక టైం టేబుల్ ప్రకారం చేసుకోండి. అండ్ పిల్లలకు కావాల్సినవి వాళ్ళకి ఏం కావాలో మీరు చెప్పేస్తూ వాళ్ళకి మీరు హెల్ప్ఫుల్గా ఉండాలి తప్పించి మీరే కంప్లీట్గా వర్క్లన్నీ కూడా చేసేయకండి. అండ్ మంచి ఫుడ్ వండండి. వారానికి 2 రోజులైతే వాళ్ళకి నచ్చింది పెట్టండి. మిగిలిన 5 రోజుల్లో వాళ్ళకి ఏది హెల్దీయో అది మాత్రమే మీరు ప్రిఫర్ చేయండి. And vegetables ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి, పల్సెస్ ఎక్కువ తీసుకోండి, బడ్జెట్ వేసుకోండి. గ్రాసరీ అంతా కూడా ఆఫర్స్లోనే ఇంకోటి ఇంకోటి అప్పుడు తెచ్చుకుంటే మంచిది. ఏ చేసుకోండి, ఏ ఉండాలో, ఏవి అవసరమో, ఏవి అనవసరమో. షాపింగ్ అలవాటు ఉంటే కొంచెం తగ్గించుకో, కొంచెం ఎక్కువ ఉంటే ఎవరికైనా ఇవ్వండి. అండ్ ఇచ్చే టైంలో వాళ్ళ గురించి మీరు ఫోటోలో లేకపోతే ఇంకోటి మీరు ఎవరికి చెప్పాల్సిన పని లేదండి. అది మీ మనసులో విషయము, మీ పర్సనల్ విషయము. ఎందుకంటే మీరు ఎంతో ప్రేమగా ఇస్తున్నది వాళ్ళు తీసుకునేటప్పుడు ఏంటి, తీసుకునే వాళ్ళకి అంతో ఎంతో కూడా ఇగో ఉంటుందండి, మనుషులండి వాళ్ళు కూడాను. వాళ్ళ గురించి మీరు 10 మందికి చెప్పాల్సిన పని లేదు. మీరు ఇచ్చిన చీర వాళ్ళు కట్టుకున్నా, మీరు ఇచ్చిన వస్తువు వాళ్ళు ఉపయోగించుకుంటే హ్యాపీగా ఫీల్ అవ్వండి. మళ్ళీ 10 మందికి ఇది నేనే ఇచ్చానని చెప్పాల్సిన పని అయితే లేదండి. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి బాబు. Thank you so much.